రాష్ట్ర ప్రభుత్వం ఈ అంధాకారంలో నెట్టేసిన తర్వాత ఈ 10 సంవత్సరాలు మనం ఈ 5 సంవత్సరాలది 10 సంవత్సరాలు లాస్ అయింది రాష్ట్రం. అందువల్ల ఈ రాష్ట్రం కానీ అధిగమించాలంటే ఆ 10 సంవత్సరాలు కూడా వెనకాల వెళ్ళాలంటే అది కేవలము చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఇలాంటి నారాయణ సార్ గారు ఉంటేనే ఇది ముందుకు వెళ్ళద్ది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆ దృష్టితోనే చూస్తున్నారు. ఇప్పుడు వెళ్ళిన ప్రతి ఇంటి నుంచి మంచి స్పందనతో ఒకసారి అయిపోయింది, తప్పు అయిపోయింది, ఈసారి ఆ తప్పుని మేము కవర్ చేయడానికి డెఫినెట్గా మేము మీకు ఓటేస్తున్నాం, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మేము ఎక్కిస్తున్నాం చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. ఇక్కడ ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఉన్న పరిస్థితుల్లో సార్ ఇంత ప్రతిరోజు కానీ అన్ని డివిజన్లో తిరగడము, అన్ని బూత్లలో తిరగడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఏంటంటే గెలవడం అనేది సార్ది అది అయిపోయింది, రాసేసి ఉంది చరిత్రలో. ఈసారి నెల్లూరు నగరంలో గెలవడం ముఖ్యం కాదు, ఈడ తప్పకుండా ముఖ్యంగా మన 43వ డివిజన్ కానీ అటుపక్క 42వ డివిజన్ తరఫున కానీ అత్యధిక మెజార్టీతో సార్ని ఈ ముస్లిమ్స్, నాన్ ముస్లిమ్స్ కమ్యూనిటీ ఉన్న ఈ ఏరియాస్ నుంచి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుపొందుతున్నారు. దానికి మా హామీ ఇస్తున్నామని తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
43వ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీకి డోర్ టు డోర్ తిరగటం జరిగింది. అయితే ప్రజల స్పందన ఇక్కడ చాలా అనూహ్యంగా ఉంది. ఇక్కడ ఈ ఏరియా అంతా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. అంటే రోడ్ల వెడల్పులు 10 అడుగులు, 6 అడుగులు, 4 అడుగులు, 8 అడుగులు, చిన్న చిన్న రోడ్లు. ఎందుకంటే ఇది నెల్లూరు స్టార్టింగ్ నుంచి డెవలప్ అయిన ఏరియా. అంటే బిగినింగ్లో ఎప్పుడో లాంగ్ బ్యాక్ డెవలప్ అయిన ఏరియా. అప్పుడు ఈ లేఅవుట్లు ఇవన్నీ సిస్టమేటిక్గా మున్సిపాలిటీస్లో ఉండే కాదు. అంటే ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక విలేజ్ లాగా ఎక్కడికక్కడ ఉంటూ డెవలప్ అయింది. అందువల్ల ఇప్పుడు దీన్ని వైడెన్ చేసేటువంటి కుదరవు, అవన్నీ జరగవు. ఈ ఉన్న దాంట్లోనే చక్కగా రోడ్లు వేయాలి, వాళ్ళకి డ్రైనేజ్ వ్యవస్థ చేయించాలి. డ్రైనేజ్ వ్యవస్థ చేయించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఒకటే అడుగుతున్నారు, దోమలు దోమలు దోమలు. 6 గంటల పైన ఎక్కడ ప్రచారం చేస్తున్నా మనుషుల పైన దోమలు ఉంటాయి. ప్రతి ఒక్కరు చూడండి సార్ చూపిస్తున్నారు, చూడండి సార్ ఎలా ఉన్నాయో, మా ఆవిడకి మలేరియా వచ్చింది, అది వచ్చిందని. ఇది పోవాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అది పూర్తి కావాలి. నెల్లూరు సిటీలో ఆల్మోస్ట్ 90% భూమి లోపల పైప్ లైన్లు వేసాం. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ అంటే ప్రతి ఇంట్లో బాత్రూంలో నుంచి వచ్చే నీళ్లు కానీ, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే నీళ్ళు కానీ, వాటన్నిటినీ భూమి లోపల నుండి అండర్ గ్రౌండ్ కలిపేస్తే కంప్లీట్గా వాటర్ అంతా భూమి లోపల వెళ్ళిపోతుంది. ఈ డ్రైన్స్ లోపల పోదు, ఓపెన్ డ్రైన్స్లో పోదు. వీటిని ఓపెన్ డ్రైన్స్ అంటారు.
ఎండ్ టు ఎండ్ రోడ్డుకు ఉండే డ్రైన్స్ని ఓపెన్ డ్రైన్స్ అంటారు. అంటే మన కళ్ళతో చూస్తే అప్పుడే డ్రైన్స్ని ఓపెన్ డ్రైన్స్. ఇప్పుడు నీళ్ళన్నీ ఓపెన్ డ్రైన్స్లో పోతున్నాయి. ఓపెన్ డ్రైన్స్ కాకుండా భూమి లోపల క్లోజ్డ్ డ్రైన్స్, భూమి లోపల కానీ పంపించేస్తే దోమలు ఉత్పత్తి కావు, దోమలు పెరగవు. దోమలు ఉత్పత్తి కానప్పుడు దోమలు లేని నగరం అవుతుంది. దోమలు లేని నగరం అయినప్పుడు ప్రజలు ఆరోగ్యవంతంగా ఉంటారు. ఆ ఉద్దేశంతో 2014-19లో 550 కోట్లతో డ్రైనేజీ వచ్చేసాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి చక్కగా మంచినీరు ఉండాలా, ఎందుకంటే మనిషికి వచ్చే జబ్బులు తాగే నీరు, తినే ఆహారం, ఈ రెండింటి వల్లనే. ఈ రెండు కరెక్ట్గా కంట్రోల్ చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అందుకనే సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో లైన్ వేసాం. ఆల్మోస్ట్ ప్రతి ఇంటి దగ్గర కనెక్షన్లు వచ్చినాయి. అది కూడా 10% పూర్తి చేయాల. ఇవి రెండు పూర్తి చేస్తే ఈరోజు నెల్లూరు 54 డివిజన్లో హాస్పిటల్కి పోయేవాడు 50% తగ్గుతారు. కాబట్టి ఈ రెండు కంప్లీట్ చేయాలా, ప్రభుత్వ రంగాన్ని చేస్తాం. అయితే దీనికి సంబంధించి ఈ రెండు ప్రాజెక్టులు 1100 కోట్లతో ఆ రోజు హడ్కో లోన్ తీసుకున్నాం. అది కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కట్టేటట్టుగా. అయితే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కట్టాలంటే ప్రజల మీద బర్డెన్ వేయాలి. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడిగాను, సార్ నెల్లూరు ప్రజలకి అది కట్టే ఇది లేదు, శక్తి లేదు. నెల్లూరు ప్రజలు కట్టాలంటే ట్యాక్సులు పెంచాలి, ట్యాక్సులు పెంచితే ప్రజలు బాధపడతారు, మన సిద్ధాంతం ట్యాక్సులు పెంచకూడదని. అటువంటప్పుడు ఆ బర్డెన్ రాష్ట్ర ప్రభుత్వమే భరించండి అని చెప్పడం జరిగింది. వెంటనే క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేశాం. ఏమని? నెల్లూరుకి ఇచ్చిన 1100 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఎవ్రీ మార్చిలో పెట్టించుకోవాలి, ప్రతి మార్చిలో పెట్టించుకొని చేయాలి. అది చేయకుండా ఏదో ఒక వాట్సాప్లు పంపిస్తున్నారంట, నెల్లూరు ప్రజల మీద 1100 కోట్లు బర్డెను, అంత ట్యాక్స్, అంత వడ్డీలు కట్టాలి. ఎన్ని అబద్ధాలండి అవన్నీ, అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించాను, రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా నెల్లూరు ప్రజల మీద ఒక్క పైసా ఉండదు. ఈ 5 సంవత్సరాలు లేదు కదా, ఎవరు నమ్మొద్దు. మేము 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ట్యాక్సులు పెంచలా. రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్ ఉంటే ఎక్కడా పెంచలా, ఒక్క పైసా ట్యాక్స్ పెంచలా. ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది. అరే చెత్త పన్ను ఇప్పుడు నాయకులు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఎందుకు చేయలేదు 5 సంవత్సరాల్లో? చేసి ఉండొచ్చు కదా. నేను 2014లో కంటెస్ట్ చేయలా, నేను ఎవరిని ఓటు అడగలా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నైతిక బాధ్యతగా 5200 కోట్లు తెచ్చి నెల్లూరు డెవలప్ చేసి పెట్టారు. నన్ను ఎవరు అడగలా, అండర్ గ్రౌండ్ ఏమని ఎవరు అడగలా, డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ తెమ్మని ఎవరు అడగలా, 43,000 ఇళ్ళు కట్టమని ఎవరు అడగలా, నెక్లెస్ రోడ్ డెవలప్ చేయమని ఎవరు అడగలా. ఇవన్నీ నాకై నేను చేశా.
కానీ నేను ఎవరిని ఓటు అడగలప్పుడు. కానీ ఈరోజు నేను అందరినీ ఓటు అప్పీల్ అందరినీ అడుగుతున్నాను, అప్పీల్ చేసుకుంటున్నా. ఈరోజు నా బాధ్యత ఇంకా పెరిగింది. ప్రతి ఒక్క ఈ నెల్లూరు సిటీలో ఉండే 2,34,000 ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరి యొక్క బాధ్యత వాళ్ళకి పబ్లిక్గా ప్రభుత్వం తరఫున ఏం చేయాలో అన్నీ చేస్తానని మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఇచ్చి చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగాను నన్ను ఎమ్మెల్యేగాను గెలిపించండి. అటు కేంద్రం నుంచి ఫండ్స్ తెచ్చుకుంటాం, ఇటు రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తెస్తాను. నెల్లూరుని ఒక సుందరమైన నగరంగా డెవలప్ చేసుకుంటామని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.